హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయేది ఏంటంటే గేదె పాలతో నెయ్యినైతే పూస పూస లాంటి నెయ్యినైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది అచ్చమైన గేదె పాలతో వచ్చిన నెయ్యి అండి. ఇది ఇలా పాలను తీసుకొచ్చిన తర్వాత కాసేసుకుంటాం కదా, వాటిపైన తొరక కడుతుంది కదండి. ఆ తొరకనంతటిని ఇలా బాక్స్లోకి అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలాగా పెరుగు పైన ఉన్న తొరకైనా తీసుకోవచ్చు, పాలు మీదే కాకుండా పెరుగు తోడు పెట్టిన తర్వాత కూడా తొరక వస్తుంది కదా, అది కూడా తీసుకుని ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. బాక్స్లో అయితే వేసుకుని ఇప్పుడైతే ఈ బాక్స్లోదంతా ఒక గిన్నెలో అయితే తీసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇందులో అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మనం మజ్జిగ చిలకరించుకుంటాం కదా కవ్వం, దాంతో అయితే ఇలా ఒకసారి కలిపేసుకుని మనం దీంతోనే ఇప్పుడు వెన్ననైతే తీయాలండి. ఇది మిక్సీల్లో కూడా వేసుకుంటున్నారు చాలా, నేనైతే ఎప్పుడు వేయనండి, నాకు ఇలాగే ఈజీగా అనిపిస్తుంది. ఇలా అయితే ఒక 10 నిమిషాలు ఇలా మజ్జిగ చేసుకున్నట్లుగా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. కవ్వం పెట్టుకుని అయితే ఇలా చిలకరిస్తే సరిపోతుంది. 10 నిమిషాల్లో మనకి వెన్న అంతా వచ్చేస్తుంది. ఇందులో నుంచి చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎప్పటికప్పుడు వారం వారం రోజులకైతే ఇలా బాక్స్లోకి అయితే తీసుకుని ఆ తొరకని ఎప్పటికప్పుడు అయితే చేసేసుకుంటాను. ఇది చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రెష్గా మనం చేసుకుంటే, ఇంట్లో తయారు చేసుకుంటే మనకి నెయ్యి అయితే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఇలా అంతా చేసేసిన తర్వాత చూసారా, మజ్జిగలో దేనికది సపరేట్ అయిపోతుంది, వెన్న అంతా సపరేట్గా వచ్చేసిన తర్వాత మనం ఇంకా చేయడం అయితే ఆపేసుకుని ఇప్పుడు చల్లక ఆ కవ్వ అనుకున్న వెన్నపూస అంతా తీసేసుకుని చూస్తున్నారా ఎంత వెన్న అయితే వచ్చిందండి నాకు. దీన్ని అంతటిని అయితే ఒక ఇలాంటి దాకలో అయితే వేసుకుంటున్నాను. ఇది నెయ్యి కాసుకుంటాం ఇందులోని. ఇలాంటి దాకైతే కొంచెం మనకి అడుగున కాస్త అడుగంటినా మనకి మనం బాగానే ఉంటుందండి. ఇలాంటి దాకైతేనే తీసుకుని ఇందులోనే వేసుకోవాలి. ఇది నేను 2 సార్లు వెన్నపూసనైతే కడిగేసుకోవాలి వాటర్ వేసుకుని. కడిగేసిన తర్వాత అయితే దీన్ని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే సిమ్లో పెట్టేసుకుని వండించేసుకోవాలండి. ఇది అలా ఒక 20 నిమిషాలకైతే మనకి నెయ్యి అయితే తయారైపోద్ది.
చూస్తున్నారు కదా, 20 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి ఎలా కలర్ వచ్చేసిందో. ఇలా నెయ్యి ఇలా పైన నురగలా వచ్చిన తర్వాత మనం ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. మనకి నెయ్యి రెడీ అయిపోయింది. ఇలా అయితే కలర్ రావాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత అయితే దీన్ని ఒక గ్లాస్లోకి అయితే వడకెట్టేస్తున్నాను. ఇది నేనైతే ఒక డబ్బాలో అయితే వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. మీకు చూపించడం కోసమని ఇందులోకి అయితే వడకెడుతున్నాను. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా వేసి పెట్టచ్చు. పిల్లలకి మంచిదండి నెయ్యి అయితేని. పిల్లలకి పప్పుల్లోని అది వేసుకోవచ్చు, మనమైనా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే, కమ్మగా ఉంటుందండి మనం ఇంట్లో ఇలా తయారు చేసుకుంటేని. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, దాకైతే అడుగున ఇదైతే ఏం పట్టలేదు కానీ ఎక్కువగాని ఇలాగా గస కింద అయితే వస్తుందండి. ఇదైతే పంచదార వేసుకుని తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. చిన్నప్పుడైతే తెగ తినేవాళ్ళం. ఇది చూస్తున్నారు కదా, మనకి నెయ్యి అయితే పూస పూసలాగా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇలా గ్లాస్లోకి తీసుకున్న నెయ్యిని అయితే ఇలా డబ్బాలో అయితే వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. చాలా బాగుంటుంది ఫ్రెష్గానే. అలాగే మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.